అంటే పదహారు సంవత్సరాల అమ్మాయి, అసలు ఆమె టెన్త్ క్లాస్ చదువుతుంది. టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయికి కామంతో వలవేసి తనని ఒక రాంగ్ రూట్లో తీసుకెళ్లాడు ఒక అభాగ్యుడు. అతని పేరు శివ. అతని నల్గొండ జిల్లా కట్టంగూరు. సో అతను ఏ మాయ మాటలు చెప్పినో ఏం చెప్పినో ఏమో కానీ, సో నిర్దాక్షిణ్యంగా నవమాసాలు మోసి పెంచి నా కన్న తల్లిని నిర్దాక్షిణ్యంగా చంపే క్రూరమైన కుట్రకు ఆలోచన పండింది. ఇన్స్టాగ్రామ్లో తొమ్మిది నెలల క్రితం పరిచయమైన శివతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడాలు కలవడాలు అన్ని చేస్తుంది. సో విషయం తెలిసిన తల్లి ఎందుకమ్మా అలా చేస్తున్నావు, అలా చేయడం తప్పు అని చెప్పేసి అంటే, సో ఇదంతా కరెక్ట్ కాదు, సో మా ఒక వ్యక్తిగత జీవితానికి, సో మా ఒక ఫిజికల్ రిలేషన్షిప్కి కన్న తల్లి అడ్డం వస్తుందని చెప్పేసి వీళ్ళు ఎక్కడికో జంపు జిలాన్ అయిపోయి లేచిపోయి పెళ్లి పెళ్లి చేసుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. తర్వాత ఏమైంది, ఏమో పోయి జీడిమెట్ల పిఎస్లో కంప్లైంట్ చేసింది. సార్ ఇది పరిస్థితి, మా అమ్మాయి లేచిపోయింది, మా అమ్మాయి తప్పిపోయింది, సో ఎవడో మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని ఇన్స్టాలో పరిచయమైన వ్యక్తి శివ అనే పర్సన్ తీసుకెళ్ళిండని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు ట్రై చేసి సో అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి, అబ్బాయి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఎప్పుడు చేయనని చెప్పేసి తీసుకొచ్చుకుని ఇంటికి తీసుకురావడం జరిగింది, అదే జీడిమెట్లకు. సో ఇదంతా పని కాదు, సో మా అమ్మ ఉంటే మమ్మల్ని ఏ విధంగా కలవనేట్లే, సో మా అమ్మ మమ్మల్ని ఫిజికల్ కలవనేట్లే, ఏ విధంగా కూడా కలవనేట్లే, సో మా అమ్మ మాకే పెద్ద శత్రువు, సో మా అమ్మ మా అమ్మ మాకు పెద్ద దయ్యంలాగా కనిపిస్తుందని చెప్పేసి ఆలోచన పడ్డ తన కూతురు తన బాయ్ ఫ్రెండ్ శివని పిలిపించి నిర్దాక్షిణ్యంగా కూడా ఉదయం పూజ చేస్తున్న సమయంలో నిర్దాక్షిణ్యంగా కూడా గొంతు నులిమి చంపేసి కుట్ర పన్నింది. సో కొన ఊపిరితో కొట్టుకుంటుంటే చంపడానికి వచ్చిన బాయ్ ఫ్రెండ్ చంపేసి పోతుంటే కొన ఊపిరితో కొట్టుకుంటుంటే మళ్ళీ పిలిపించి అమ్మ చనిపోలేదు, కొన ఊపిరితో కొట్టుకుంటుంది, నువ్వు వచ్చి నిజంగా కూడా చంపిపో, లేకపోతే నిన్ను నిన్ను సూసైడ్ చేసి నీ పేరు రాసి నీ సూసైడ్ పోసలు సూసైడ్ చేసుకుని చెప్పేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది. ఎంత దారుణం అంటే ఎంత దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సమాజంలో కనుక రీసెంట్గా కనుక చూసుకుంటే వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా చూసుకుంటే బయట కనుక చూసుకుంటేనేమో కొంతమంది అమ్మాయిలు ఎవరినో ప్రేమించి ఎవరినో పెళ్లి చేసుకుని సో వాని కోసం వీళ్ళని చంపడాలు కూడా చాలా చేస్తారు. సో ఆ ఘటనలు మరొక ముందే తల్లిదండ్రులను చంపే దుర్మార్గమైన పరిస్థితి తెచ్చుకోరు. మనం మొన్న చూసుకుంటే మహబూబాబాద్ జిల్లాలో ఇదే జరిగింది. సో ఈ రోజు చూసుకుంటే జీడిమెట్ల జిల్లా జీడిమెట్లలో ఇదే జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సో ఎక్కడ జరుగుతుంది? లోపం ఎక్కడ జరుగుతుంది? సో ఎందుకు ఇలా జరుగుతుందంటే సోషల్ మీడియా ఎఫెక్ట్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, అది కావచ్చు, మన్ను కావచ్చు, మశానం కావచ్చు. దాంతో ఎవడో దిక్కుముక్కు లేనివాడు పరిచయం అయ్యి వానితో అట్రాక్షన్కి, సో దాంతో లవ్ లస్ట్ మన్ను మశానం అని చెప్పేసి కన్న అది కన్న తల్లుల్ని చంపడానికి ఒడికడుతున్నారంటే వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారో ఆలోచించాలి.